హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. ఈరోజు వీడియోలో క్యాబేజ్ 65ని పర్ఫెక్ట్గా క్యాటరింగ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. cabbage 65 ఆయిల్ని పీల్చకుండా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. cabbage అంటే ఇష్టపడని వాళ్ళకి అలాగే చిన్నపిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ వచ్చేసి పప్పులోకి, పప్పుచారులోకి, సాంబార్లోకి ఇలా దేనితోనైనా సరే సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. అలాగే చాలా ఈజీగా క్విక్గా కూడా రెడీ చేసేయచ్చు. ఓకే, రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు సన్నగా తరిగిన క్యాబేజీని తీసుకుంటున్నానండి. ఇది అప్రాక్సిమేట్గా 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ క్యాబేజీలోకి స్పైసెస్ అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. మీకు కావాలంటే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయలేదు. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను క్యాబేజీలో చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ మనం క్యాబేజీ 65కి బ్యాటర్ని మిక్స్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేసుకోనక్కర్లేదండి. క్యాబేజీలో ఉన్న వాటరే మనకి పిండిని మిక్స్ చేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని వేయాలి. ఎంత క్వాంటిటీ పెంచుకున్నా సరే ఇదే రేషియోలో పిండ్లను తీసుకున్నట్లయితే cabbage 65 పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత ఇందులోకి మంచి కలర్ కోసం జస్ట్ చిటికెడు వరకు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే అండి. ఫుడ్ కలర్ని యాడ్ చేయకపోయినా టేస్ట్లో ఎటువంటి మార్పు ఉండదు. జస్ట్ కలర్ఫుల్గా కనబడడం కోసం మాత్రమే వేస్తున్నాం. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల మనకి క్యాబేజీలో ఉన్న వాటరే పిండిని మిక్స్ చేసుకోవడానికి సరిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు. మీకు ఏమైనా కాస్త గట్టిగా అనిపించినట్లయితే ఒక 2 టీ స్పూన్ల వరకు వాటర్ని వేయండి. ఈ మిశ్రమాన్ని లూజ్గా మాత్రం అస్సలు మిక్స్ చేసుకోవద్దండి. అలా మిక్స్ చేసుకున్నట్లయితే ఆయిల్ని బాగా పీల్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే పిండిని గట్టిగా మిక్స్ చేసుకున్నట్లయితేనే cabbage 65 పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకునే లోపే ఇంకో పక్క డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. ఈ మిశ్రమాన్ని మనం కలిపేటప్పుడే ముందుగా ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. లేదంటే ఆయిల్ హీట్ అవ్వడానికి మనకి కాస్త టైం పడుతుంది కదా. కాబట్టి ఈలోపు క్యాబేజీలోంచి వాటర్ వచ్చేసి కలిపిన పిండి ఇంకా పలచగా అయిపోతుందండి. సో ఎట్ ఏ టైం రెండింటిని మనం స్టార్ట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న పిండిని పకోడీని ఏ విధంగా అయితే వేస్తామో అదే విధంగా కొద్ది కొద్దిగా ఆయిల్లోకి వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కదపకూడదు. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత గరిటెని తీసుకుని కాస్త కదిపినట్లయితే వేటికవి విడివిడిగా వచ్చేసి సపరేట్గా వేగుతాయండి. ఇలా ఒక 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేగనిచ్చి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత పేపర్ నాప్కిన్ మీదకి తీసేసుకుంటే మనకి cabbage 65 రెడీ అయిపోతుందండి. ఇలా cabbage 65ని వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేయించారంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయండి. హై ఫ్లేమ్లో ఒక్క 3 నిమిషాల పాటు వేయించి పక్కకు తీసేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్లోంచి బయటకు తీసిన cabbage 65 వేడిగా ఉన్నప్పుడు కాస్త మెత్తగా ఉంటాయండి. చల్లారే కొద్దీ క్రిస్పీగా తయారవుతాయి. మనం ఇందాక మిక్స్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదండి, దాన్ని ముందుగా కలిపేసి అట్టే పెట్టుకోకూడదు, అప్పటికప్పుడు కలుపుకోవాలి. లేదంటే క్యాబేజ్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి పిండి పల్చగా అయిపోతుందన్నమాట. ఓకే, సెకండ్ బ్యాచ్లోని బ్యాటర్ని కూడా ఆయిల్లోకి వేసుకుని హై ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఒక 3 నిమిషాల పాటు వేయించి పేపర్ నాప్కిన్ మీదకి తీసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ వేడిగా ఉన్న ఆయిల్లోకి ఒక గుప్పెడు వరకు కరివేపాకుని, ఒక 5 పచ్చిమిరపకాయలని ఈ విధంగా పొడుగ్గా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పును కూడా వేసి మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి ముందు ఫ్రై చేసుకున్న cabbage 65లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు, జీడిపప్పు, పచ్చిమిర్చిని వేసుకోవటం వల్ల cabbage 65కి ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి. ఓకేనండి, చూసారు కదా cabbage 65ని ఈజీగా అలాగే క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.